సీట్ అడగడం తప్పేంటి? మనం పని చేశాం, సీటు కోరుకోవడంలో తప్పేంటి అసలు? నేను పార్టీ చెప్పిన తర్వాత కదా నేను పనిచేశా. పని చేసినప్పుడు కూటమిలో వెళ్ళిపోతే నాకు భరోసా ఇచ్చినట్టే పార్టీ కేడర్ మొత్తానికి కూడా భరోసా ఇచ్చేటువంటి మాటలు నాకు కావాలని నేను మాట్లాడుతుంది డే వన్ నుంచి ఒకటే, ఒకరిద్దరు గురించి ఏ రోజు మాట్లాడాలా, నా గురించి కూడా నేను మాట్లాడాల. మిగతా పార్టీల్లో ఏం జరుగుతుందో మీరు కళ్ళతో చూస్తా ఉన్నారు. నన్ను పవన్ కళ్యాణ్ గారు పిలిచారు, 3 సార్లు మాట్లాడారు. నేను అవన్నీ మీకు చెప్పా, ప్రతిసారి చెప్పా, ఇలాగ నామినేటెడ్ పదవి ఇస్తానంటున్నారు, మన భవిష్యత్తు గ్యారంటీ ఉంటుందని చెప్తున్నారు. నాకు కూడా నమ్మకం బాగా కుదిరిన తర్వాత కదా మీ అందరికి కూడా బలంగా చెప్పగలుగుతాను నేను. ఒక పక్కన మన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, మహేష్ పోటీ చేయాలి, మనం నిలబడాలనే ఒక మాట మాట్లాడుతున్నారు. పైనుంచి ఏమో అలా మాట్లాడుతున్నాయి. రెండు ఒత్తిళ్లు భరించాల్సింది మధ్యలో ఉన్న నేనే. ఏ ఒత్తిడైనా ఎవరు భరించాల్సి వస్తుంది? నేనే భరించాల్సి వస్తుంది.